ఆ రామ ఓ రామ ఓంకార రామ,
ఎంత దప్పిక నిన్నది నిజంగా చెప్తున్నా, మనకే చాలా దప్పిక అవుతుంది.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఆ రామ ఓ రామ ఓంకార రామ, దయ చూడవా మమ్ము దశరథ రామ, కరుణించవా మమ్ము కారుణ్య రామ.
ప్రాప్తం అంటే ఇదే చూడు స్వామి. ఏం చేస్తావు?
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఎంత దప్పిక నిన్నది నిజంగా
ఆ రామ ఓ రామ ఓంకార రామ, దయ చూడవా మమ్ము దశరథ రామ, దయ చూడవా మమ్ము దశరథ రామ.
చెప్తున్నా, మనకే చాలా దప్పిక అవుతుంది. ప్రాప్తం అంటే ఇదే చూడు స్వామి. ఏం చేస్తావు?
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఆ రామ ఓ రామ ఓంకార రామ, దయచూడవా మమ్ము దశరథ రామ. జై హనుమాన్, జై హనుమాన్, జయ జయ హనుమా వీర జయ వీర హనుమ.
జై హనుమాన్, జై హనుమాన్.
హనుమన్నా హనుమన్నా నా మనవిని కాస్త వినుమన్నా.
కట్ చేసిన రాజేష్. శాంతిసేపా
హనుమన్నా హనుమన్నా నా మనవిని కాస్త వినుమన్నా.
అవులే. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఘనకార్యములు ఎన్నెన్నో వనరించిన ఓ స్వామి, మనసార కొలుచు మా పైన కనికరము చూపవేమి.
జై శ్రీరామ్. దీన్ని కొట్టేసి
హనుమన్నా హనుమన్నా నా మనవిని కాస్త వినుమన్నా. అనుది హనుమన్నా హనుమన్నా నా మనవిని కాస్త వినుమన్నా. ఘనకార్యములు ఎన్నెన్నో వనరించిన ఓ స్వామి, మనసార కొలుచు నా పైన కనికరము చూపవేమి. హనుమన్నా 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 నా మనవిని కాస్త వినుమన్నా. హనుమన్నా హనుమన్నా నా మనవిని కాస్త వినుమన్నా. ఘనకార్యములను ఎన్నెన్నో వనరించిన ఓ స్వామి, మనసార కొలుచు నా పైన కనికరము చూపవేమి. హనుమన్నా హనుమన్నా నా మనవిని కాస్త వినుమన్నా, నా మనవిని కాస్త వినుమన్నా. హనుమన్నా హనుమన్నా.
మంచి పని అదిలే.
అట్లే పెట్టు, అటు పక్క ఒకటి, ఇటు పక్క ఒకటి అట్ట.
కొబ్బరికాయ చెడిపోతే మంచిదే.
హనుమన్న జై రమారమణ గోవింద.
గోవింద.
ఆంజనేయ వరద గోవింద.
గోవింద.
లక్ష్మీ రమణ గోవింద.
గోవింద.
ఓం నమో పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో నారాయణాయ నమః, వాసుదేవాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.